కోస్టా రికా ఒక చిన్న దేశం అయినా ప్రపంచం అంతా దీనిని పరదైస్ ఆన్ ఎర్త్ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఇది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కోస్టా రికా అనేది మధ్య అమెరికాలో ఉంది. ఇది ఉత్తరంలో నికరాగువా, దక్షిణంలో పనామాతో సరిహద్దులు కలిగి ఉంటుంది మరియు రెండు వైపులా సముద్ర తీరాలు ఉన్నాయి. ఒకవైపు పశ్చిమ మహాసముద్రం మరియు మరొక వైపు కరేబియన్ సముద్రం ఉంటుంది. ఇది దేశానికి రెండు రకాల వాతావరణాలను, అందమైన బీచ్లను, పచ్చని అడవులను ఇచ్చింది. దేశ దా రాజధాని పేరు శాన్ జోసే. ఇది కోస్టారికాలోనే అతిపెద్ద నగరం కూడా. దేశ జనాభా సుమారు యాభై ఒక్క లక్షల మంది ఉంటారు. అంటే మన హైదరాబాద్ మరియు విశాఖపట్నంలో ఉండే జనాభా కంటే తక్కువే. అయినప్పటికీ ఈ దేశం ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా జీవించే ప్రజల దేశంగా గుర్తింపు పొందింది. ఇక్కడి ప్రజలు పూరా విద్య అనే మాటను తరచూ వాడుతూ ఉంటారు. దానికి అర్థం సంపూర్ణ జీవితం, హ్యాపీ లైఫ్ అని అర్థం. అయితే ఇక్కడ కోస్టా రికా సంస్కృతి, జీవన శైలిని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ దేశం గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోస్టా రికా యొక్క భౌగోళిక విశేషాల విషయానికి వస్తే, కోస్టా రికా భౌగోళిక ఆకృతి మరియు వాతావరణం చాలా అద్భుతమైనది. ఈ దేశం చిన్నదైన నానాటికి మారిపోతూ కనిపించే వాతావరణం మనం చూడవచ్చు. దీనికి ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. కోస్టా రికా మొత్తం యాభై ఒక్క వేల చదరపు కిలోమీటర్ల మాత్రమే ఉంటుంది. ఇది మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కన్నా చాలా చిన్నది. కానీ ప్రకృతి వైవిధ్యం పరంగా మాత్రం విశ్వాసాన్ని ఆకట్టుకునేంత విశేషంగా ఉంటుంది. కోస్టారికాలో అనేక అగ్నిపర్వతాలు ఉన్నాయి. అందులో అరెనాల్ అగ్నిపర్వతం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇది ఇప్పటికీ చురుకుగా ఉండే అగ్నిపర్వతంగా చెప్పవచ్చు. ఈ అగ్నిపర్వతాల చుట్టూ ఉండే భూములు చాలా సారవంతంగా ఉంటాయి. అందుకే ఇక్కడ వ్యవసాయం బాగా సాగుతూ ఉంటుంది. దేశం సగానికి పైగా అడవులతో కప్పబడి ఉంది. రెయిన్ ఫారెస్ట్లు, క్లౌడ్ ఫారెస్ట్లు అదేవిధంగా కోస్టా రికా ప్రత్యేకతగా చెప్పవచ్చు. మౌంట్ వేడే అనే ప్రాంతం ప్రఖ్యాతి చెందిన, ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఫారెస్ట్గా చెప్పవచ్చు. అక్కడ అడవుల్లో సుమారు ఐదు లక్షలకు పైగా జంతు, వృక్ష, పక్షి జాతులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. కోస్టారికాకు కరేబియన్ మరియు పసిఫిక్ ఓషన్లు రెండు సముద్రాలు దగ్గరగా ఉన్నాయి. దీంతో అక్కడ తూర్పు తీరంలో ఒక రకమైనటువంటి సంస్కృతి, పడమటి తీరంలో ఇంకో రకమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. బీచ్ లవర్స్ కోసం పర్ఫెక్ట్ దేశంగా చెప్పవచ్చు. కోస్టారికాలో వాతావరణం చాలా ఉష్ణ మరియు తేమతో కూడినటువంటి వాతావరణం. వర్షాకాలం మే నుండి నవంబర్ వరకు ఉంటుంది. ఎండాకాలం డిసెంబర్ నుండి ఏప్రిల్ వరకు ఉంటుంది. ఈ వర్షాకాలంలో దేశం మొత్తం పచ్చగా మారుతుంది. అడవులు ఉరుములతో నిండి ఉంటుంది. ప్రకృతి ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రపంచ దేశాలలో కేవలం సున్నా పాయింట్ సున్నా మూడు శాతం భూభాగం కోస్టారికా సొంతం. కానీ ఇది ప్రపంచంలోనే సుమారు ఐదు శాతం జీవన వైవిధ్యాన్ని కలిగి ఉంది. అంటే ఇది జీవశాస్త్రానికి స్వర్గధామం లాంటిది. కోస్టారికాలో ప్రకృతి పరిరక్షణకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. దేశ భూభాగంలో సుమారు ఇరవై ఐదు శాతం నేషనల్ పార్కులు మరియు ప్రోడోకాస్ట్ ఏరియాస్గా ప్రకటించబడ్డాయి. ఇది ఎకో టూరిజంకు ప్రత్యేకమైనటువంటి స్థానంగా చెప్పవచ్చు. కోస్టారికా చరిత్ర చాలా ప్రత్యేకమైనది. దాని యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే చాలా క్లుప్తంగా వెళ్ళాలి. కోస్టారికా చరిత్ర కొలంబస్ రావడానికి మునుపటి కాలంలో ప్రారంభమైంది. ఈ ప్రాంతంలో చిబ్బా, బొరోకా, హ్యూన్ మరియు నహువా అనే పూర్వజాతులు నివసించేవారు. వాళ్ళ జీవనశైలి ప్రకృతి ఆధారితమైనది. జంతు వేట, చేపల వేట, చిన్న స్థాయి వ్యవసాయం. ఈ తెగలు చిన్న చిన్న గిరిజన సమాజాలుగా జీవించేవారు. వారి భాషలు, ఆచారాలు, దేవతలు అన్నీ చాలా ఆసక్తికరంగా ఉండేవి. ఇవన్నీ కోస్టారికా సంస్కృతిలో ఇప్పటికీ కనిపిస్తూ ఉంటాయి. ట్రైబల్ కమ్యూనిటీల ద్వారా కనిపిస్తూనే ఉంటాయి. పద్నాలుగు వందల తొంభై రెండులో క్రిస్టోఫర్ కొలంబస్ అమెరికా ఖండాన్ని కనుగొన్న తర్వాత పదహైదు వందల రెండులో ఆయన కోస్టారికా తీరాలకు చేరుకున్నాడు. అప్పటి నుండి స్పెయిన్ వలస పాలన మొదలైంది. పెరూలోనే కోస్టారికా అంటే పేరులోనే ఉంది కోస్టారికా అని అర్థం. కోస్టారికా అంటే రిచ్ కోస్ట్ అని అర్థం. కోస్టా అంటే కోస్ట్, అదేవిధంగా రికా అంటే రిచ్ అని. స్పానిష్ వలసదారులు ఈ భూమిని బంగారం సంప్రదాయాల సంపదల తోటలుగా ఊహించారు. కానీ వాస్తవానికి ఇక్కడ బంగారం అంతగా లేకపోవడంతో వారు నిరాశపడ్డారు. అయితే కొంతకాలానికి ఈ ప్రాంతాన్ని వ్యవసాయానికి ఉపయోగించుకోవడం మొదలైంది. ముఖ్యంగా కాఫీ పంటలకు. ఇది కోస్టారికా ఆర్థిక పురోగతికి మార్గం వేసింది. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో కోస్టారికా మిగతా మధ్య అమెరికా దేశాలతో కలిసి స్పెయిన్ నుండి స్వతంత్రం పొందింది. దీంతోపాటు గ్వాటెమాలా, హోండరస్, ఎల్ సాల్వడార్ వంటి దేశాలు విడిపోయాయి. ప్రారంభంలో Costa Rica Federal Republic of Central అమెరికాలో భాగంగా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఇది స్వతంత్ర దేశంగా అభివృద్ధి చెందింది. కోస్టారికా చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన ఓ సంఘటన చాలా ప్రత్యేకమైనది. అప్పుడు దేశంలో చిన్నపాటి గందరగోళం జరగగా ఆ వెంటనే ప్రభుత్వం సైన్యాన్ని పూర్తిగా రద్దు చేసింది. అంటే ఇప్పటికీ కోస్టారికాకు ఆర్మీ లేదు. దీని బదులు ఆ డబ్బును విద్య, ఆరోగ్యం మరియు కొన్ని అభివృద్ధి రంగాల్లో పెట్టుబడులుగా పెడుతున్నారు. ఈ నిర్ణయం ప్రపంచానికి ఒక ఎగ్జాంపుల్గా మిగిలిపోయింది. అందుకే కోస్టారికాని చాలామంది పీస్ఫుల్ నేషన్, న్యూట్రల్ నేషన్ అని చెబుతూ ఉంటారు. కోస్టారికా దేశం ప్రజలు, భాష విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కోస్టారికా వాసులను ప్రేమగా టికోస్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడి ప్రజలు ఇది వాళ్ళ స్వదేశీ నిక్నేమ్ లాంటిదిగా చెబుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు చాలా స్నేహపూర్వకంగా, మానవతావాదులుగా మరియు శాంతియుతంగా జీవిస్తూ ఉంటారు.
టికోస్ అనేవారు ఆహ్వానం ఇవ్వడంలో కూడా చాలా ముందుంటారు. విదేశీ పర్యాటకులు వచ్చినప్పుడు welcome to కోస్టా రికా అనే మాట కాదు కానీ పూరా విడా అనే పూరా విద్య అని ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. ఇక కోస్టారికాలో అధికారిక భాష స్పానిష్. మరి తెలుగులో మాట్లాడే మనకు ఇది కొత్తే కదా, కానీ తేలికైనటువంటి స్పానిష్ పలుకుబడి మరియు మృదువైనటువంటి ఉచ్చారణ వల్ల కొంతమంది భారతీయులకి నేర్చుకోవడానికి సులభంగా ఉంటుంది. హలో, హోలా ఎగ్జాంపుల్ వర్డ్స్ ఇవి. హోలా అంటే హలో అని అర్థం. Thank యూని గ్రాసియస్ అని పిలుస్తూ ఉంటారు. How are you అనేదాన్ని కోమో ఎస్టస్. ఇలా కొన్ని కొన్ని పదాలు ఉంటాయి. స్పానిష్ వర్డ్ ఇది హోలా అనేది. మనం హలో అంటాం కదా, అలాగే హోలా అని పిలుస్తూ ఉంటారు. పర్యాటక ప్రదేశాల్లో చాలామంది ఇంగ్లీష్ కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో స్పానిష్ మాట్లాడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కోస్టా రికా సంస్కృతిలో సంగీతం, పండుగలు, ఫ్యామిలీ విలువలు చాలా గొప్పగా ఉంటాయి. వాళ్ళు క్యాథలిక్ క్రైస్తవులుగా, అందుకే చాలా పండుగలు చర్చ ఆధారంగా జరుపుకుంటూ ఉంటారు. జియాను శాంటా మేరియా డే దేశ వీరుని గౌరవించే రోజుగా చెబుతారు. ఇండిపెండెన్స్ డే సెప్టెంబర్ పదహైదవ తేదీన ఈ పండుగను జరుపుకుంటారు. సెమానా శాంటా హోలీ వీక్ క్రైస్తవ పండుగ ఇది. సంగీతం విషయానికి వస్తే కోస్టా రికా సంగీతం, డాన్సులు చాలా జీవ వైవిధ్యంగా ఉంటాయి. వాళ్ళు కుంబియా, సాల్సా, మెరెంగ్యూ వంటి స్టైళ్లను ఇష్టపడుతూ ఉంటారు. ఆహారం విషయంలో గాలో పింటో, కసాడో వంటి వా ఆహారాన్ని తింటూ ఉంటారు. కోస్టారికా ప్రజల జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. వారు సంపద కంటే ఆరోగ్యం, కుటుంబం, ప్రకృతి మరియు సాంప్రదాయాలకు ఎక్కువ విలువలు ఇస్తూ ఉంటారు. అందుకే ప్రపంచంలో హ్యాపీయెస్ట్ కంట్రీస్ జాబితాలో కోస్టా రికా ఎప్పుడూ టాప్ టెన్లో ఉంటుంది. వాళ్ళ జీవిత తత్వం ఏంటి అంటే పూరా విడా అంటే నిజమైన జీవితం, శాంతియుతమైనటువంటి జీవితాన్ని గడపాలని వారు భావిస్తూ ఉంటారు. కోస్టా రికా ప్రపంచంలో ఉన్న మూడు ప్రధాన జీవ వైవిధ్య కేంద్రాల్లో ఒకటి. ఇది భూమిపై ఉన్న మొత్తం భూభాగంలో కేవలం zero point zero three percent మాత్రమే ఉంటుంది. అయినా ప్రపంచంలోని సుమారు ఫైవ్ పర్సెంట్ జంతు మరియు పక్షి జాతులు ఇక్కడే ఉన్నాయి. ఇంత చిన్న దేశం అయినా ఇంత బలమైనటువంటి జీవ వైవిధ్యాన్ని కలిగి ఉంది. రెండు సముద్ర తీరాలు, తూర్పు పడమర మరియు పర్వతాలు, అగ్నిపర్వతాలు, అదేవిధంగా పచ్చని అడవులు, వర్షాకాలం ఎక్కువగా ఉండడం, ఇవన్నీ ఇక్కడ మనం చూడవచ్చు. కోస్టా రికా మొత్తం భూభాగంలో సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాంతం నేషనల్ పార్కులు లేదా రక్షిత అడవులు ఉంటాయి. ముఖ్యమైనటువంటి నేషనల్ పార్కులు ఇక్కడ Corcovado National Park, Manuel Antonio National Park, Monteverde Cloud Forest వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇక స్లోత్. ఈ జంతువు నిద్రపోవడం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మంకీలు, ఫ్రాగ్లు, జాగ్వార్స్, పక్షులు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇలా బటర్ఫ్లైస్ ప్రపంచంలోని ఎక్కువ మల్లెపూలు కలిగి ఉన్నటువంటి దేశాల్లో కోస్టారికా ఒకటి. ఇగ్వానాలు, స్నేక్స్, క్రొకడైల్స్ వంటివి ఇక్కడ చూడవచ్చు. డాల్ఫిన్లు, వేల్స్ సముద్ర తీరాల్లో వీటిని ఈజీగా చూసే అవకాశం కూడా ఉంటుంది. కోస్టారికా ప్రభుత్వం మరియు ప్రజలు పరిరక్షణ విధా విధానాన్ని ప్రత్యేకమైన విధానంగా చూస్తూ ఉంటారు. గ్రీన్ ఎనర్జీ, ఎకో టూరిజంపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తోంది కోస్టారికా దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.